అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. అందరితో కలిసిపోయి అనుకువగా ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుని భార్య బిడ్డలతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని చాలా మంది అబ్బాయిలు కోరుకుంటారు. తమను అర్థం చేసుకునే అమ్మాయి రావాలని దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటారు. కానీ కొందరు రిస్క్ ఫేజుల్లో ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని ఇద్దరిని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడైనా విషయం బయటపడితే ఆ భర్త కొంప కొల్లేరే. ఇక ఆ భార్యనే మోయడం కష్టం అనుకుంటున్నారు ఇప్పటి జనరేషన్లో కొందరు కుర్రాళ్ళు. కానీ అల్లూరి జిల్లాలో మాత్రం ఇద్దరు భార్యలతో ఎంచక్కా సంసారం సాగించే ఓ భర్త ఇప్పుడు ముచ్చటగా మూడో భార్యను పెళ్లి చేసుకుంటున్నాడు. అయితే ఇందులో విచిత్రం ఏంటంటే అఫీషియల్ గానే అందుకు అప్పటిగానే ఉన్న ఇద్దరు భార్యలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. అంతేనా, వారిద్దరూ పెళ్లి పెద్దల్లా మారి అన్నీ తామే చూసుకుంటున్నారట. హ్యాపీగా బంధుమిత్రులను ఆహ్వానించారు. మా భర్తకు మూడో పెళ్లికి అందరూ వచ్చి ఆశీర్వదించాలని శుభలేఖలు కూడా పంచుతున్నారు. మీ నిండు మనస్సుతో ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించే ప్రార్థన అంటూ ప్రతి ఒక్కరి గడపకు వెళ్లి పెళ్లి కార్డు ఇచ్చి మరీ ఆహ్వానం పలుకుతున్నారు. ఇంతకీ ఈ ఇద్దరి భార్యల సమ్మతితో మూడో భార్యను సొంతం చేసుకున్న ఆ లక్కీయెస్ట్ ఫెలో ఎవరో తెలుసుకోవాలనుందా? పదండి డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఇది అల్లూరు జిల్లా ఏజెన్సీలోని పెద్దబయలు మండలం గుల్లేలు పంచాయతీ కించూరు గ్రామం. అక్కడ సాగేని పండన్న పార్వతమ్మను తొలుత వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు అప్పలమ్మను కూడా మొదటి భార్య అంగీకారంతో పెళ్లాడాడు. ఇలా ఇద్దరు భార్యలతో పండన్న సంసారం జీవితం సాఫీగా సాగిపోతుంది. ఏనాడు ఎటువంటి కుటుంబ కలహాలు లేకుండా ఆ ఇద్దరు భార్యలు అదేవిధంగా భర్తను చక్కగా చూసుకుంటున్నారు. అయితే అప్పటికే ఇద్దరు భార్యలు ఉన్న పండన్న లక్ష్మి అనే మరో యువతిపై మనసు పారేసుకున్నాడు. ఆమెది జి మాడుగల మండలం కొల్లంకోట పంచాయతీ పందివీధి గ్రామం. అయితే లక్ష్మిని ఇష్టపడ్డ విషయం తనను ఎంతగా ప్రేమించే ఇద్దరు భార్యలకు చెప్పేశాడు. దీంతో తన భర్త ఆనందంలో తమ ఆనందం చూసుకునే ఆ ఇద్దరు భార్యలు పండన్నను ప్రోత్సహించారు. పండన్నకు తల్లిదండ్రులు లేరు. దీంతో ఇద్దరు భార్యలే అతనికి సర్వస్వం. వాళ్ళు కూడా అదే స్థాయిలో పండన్నను ప్రాణానికి మించి చూసుకుంటున్నారు. ఇక పెళ్లి పెద్దలు కూడా వాళ్ళిద్దరే అయ్యి శుభలేఖల్లో కూడా ఆ ఇద్దరు భార్యలే అందరినీ ఆహ్వానిస్తున్నట్లుగా ముద్రించారు. ఇంటింటికి వెళ్లి శుభలేఖలను కూడా పంచుతున్నారు. బంధుమిత్రులను ఆహ్వానిస్తున్నారు. మీ రాకను ప్రేమతో ఆహ్వానిస్తూ నిండు మనస్సుతో ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించే ప్రార్థన అంటూ ఆ ఇద్దరు భార్యలు సాగేని పార్వతమ్మ, సాగేని అప్పలమ్మ అంటూ శుభలేఖలను ముద్రించి మరీ ముగించేస్తున్నారు. జూన్ 25 ఉదయం 10 గంటలకు కించూరులో వివాహం జరిగింది. నవవధువు లక్ష్మి తరపు బంధువులు, మూడో పెళ్లి చేసుకుంటున్న పండన్న బంధుమిత్రులు, గ్రామ పెద్దలు కూడా వివాహానికి హాజరయ్యారు. అదే స్థాయిలో విందు కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందరూ కలిసి గ్రాండ్ గా పండన్న లక్ష్మిల వివాహాన్ని అయితే జరిపించేశారు. సంసారం సుఖ సంతోషాలతో సాగిపోవాలని ఆశీర్వదించారు. ఇదండి ఇద్దరు భార్యల చేతుల మీదుగా ముచ్చటగా మూడో పెళ్లి చేసుకుంటున్న పండన్న వివాహ వేదిక విశేషాలు. నిజంగా ఎంత లక్కీయెస్ట్ ఫెలో గురు అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు ఈ విషయం తెలిసిన నెటిజన్లు.